పరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో మరి పెండ్లి కుమారుడు పంపించిన నూతన వస్త్రాలు అలంకరించుకొని ప్రదానం చేయబడి కుమార్తె, పెండ్లి కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి ధరణి మా మధ్యలోకి రావడానికి కృపనిచ్చావు. కుమార్తెను మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. దైవజనులు, అలాగుని కూడి వచ్చిన పెద్దలందరూ, ఉభయ కుటుంబాలు, రక్త సంబంధులు, పెద్దలందరూ కుమార్తెను ఆశీర్వదిస్తూ ఉండగా మీ మెండైన వివాహ కార్యక్రమంలో తోడై ఉండండి. కుమార్తెను మీరు ఆశీర్వదించమని, దీవించమని ప్రార్థిస్తున్నాం. పెండ్లి కుమారుడు చిరంజీవి నారాయణ బాబుని, అలాగనే పెళ్లి కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి ధరణిని కూడా మీరు ఆశీర్వదించండి. ఉభయ కుటుంబాలను, తల్లిదండ్రులను అందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, ఈ కార్యమంతయు వాక్యానుసారంగా నీ నామ మహిమార్థమై జరుగుతూ ఉండగా మీ ఆశీర్వాదాలతో నింపి మహిమ పొందమని కోరుకుంటూ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకే అమ్మా, కూర్చోరా తల్లి, కూర్చో. ఇందులో ఉన్న ప్రాముఖ్యమైన ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఇలా ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తామంటే కొంతవరకు సోదరు వివరించారు చక్కగా లేఖనాల నుంచి. ఇంకొక మాట చెప్పుకుని మనం ముగించుకుందాం. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనాన్ని ఒక్క మాట మనం చదువుకుందాం. హోషేయ గ్రంథము 2:19 అంటాడు, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును అని 2:19లో చెప్తాడు. హోషేయ గ్రంథము 2:19లో చూడండి అక్కడ, నీవు నిత్యము నాకుండునట్లుగా నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను అలాగనే దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును. ఈ మాటలో ఉన్న గూఢార్థం ఏమిటంటే ప్రియులారా, ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు పెళ్లి కుమారుడు బన్ను నూతన వస్త్రాలు పంపించాడు కుమార్తెకు, ధరణికి నూతన వస్త్రాలు పంపించాడు. ఇప్పుడు నూతన వస్త్రాలు కట్టుకుని బన్నుకి ప్రదానం చేయబడింది. ఇక బన్ను యొక్క భార్యగా అంటే సగం పెళ్ళైనట్లు లెక్క ప్రదానం చేయబడింది.
ఏమండి, అదేవిధంగా బన్ను నూతన వస్త్రాలు ఎలాగున ధరణికి పంపించారో యేసు ప్రభువారు మనకు కూడా రక్షణ వస్త్రాలు పంపించారు. రక్షణ వస్త్రాలు. మనందరమే కూడా పాపులమి, మన ఆత్మకు రక్షణ లేదు. దేవుడేమో పరిశుద్ధుడు, మనలోనేమో అబద్ధాలు, మోసం, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములతో మన హృదయాలు నింపబడ్డాయి. ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరైనా ఒక మాట చెప్పండి, నా జీవితంలో పుట్టిన తర్వాత నేను ఎప్పుడు అబద్ధం ఆడలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. ఒకసారి చేతులు ఎత్తండి. అసలు నేను అబద్ధమే ఆడలేదు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరి వల్ల కాదు. ఏమండి, అయితే దేవుడు అబద్ధాలు ఆడతాడా అంటే దేవుడు అబద్ధాలు ఆడడు. దేవుడు పరిశుద్ధుడు. ఇక్కడ మనం ఉన్నాం, ఈ కళ్ళ ద్వారా చెడు చూపులు చూస్తాం, చెడు ఆలోచనలు చేస్తాం, ఇదంతా కూడా పాపం. అందుకే బైబిల్ చెప్పింది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది. బలిగా ఇచ్చాడు. ఆ రక్తంలో మానవుడికి ఏముందంటే పాప విమోచన. దాన్ని ఏమనంటే రక్షణ వస్త్రాలు. అంటే వస్త్రాలు కట్టుకుంటే అవమానం ఉండదు, వస్త్రాలు లేకపోతే అవమానం. వస్త్రాలు కట్టుకుంటే అవమానం తీసివేయబడుతుంది. అలాగున మనకి ఏమిచ్చాడంటే దేవుడు రక్షణ వస్త్రాలు ఇచ్చి, అనగా మనకి నిత్య జీవాన్ని ఇచ్చి యుగయుగాలు ఆయనతో ఉండేటట్లుగా చేసుకున్నాడు. ఇప్పుడు ప్రధాన వస్త్రాలు పంపించి ఈ వస్త్రాలు కట్టుకుని నన్ను పెళ్ళాడటానికి రా, నన్ను వివాహం చేసుకుని నూరేళ్ళు నాతో ఉండు అని బన్ను చెప్పినట్లుగా బైబిల్ చెప్పింది, నిత్యము నీవు నాకుండునట్లుగా. సరే, నిత్యము నీవు నాకుండునట్లుగా మరి దయాదాక్షిణ్యములు చూపడం వలన, నీతిని బట్టి తీర్పు తీర్చడం వలనను నేను నిన్ను ప్రదానం చేసుకుందును అన్నాడు. అందుచేత పాపములు పరిహరించడానికి పరిశుద్ధ రక్తం అవసరం. అందుకని సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదానం బలియాగ అన్నాడు. సర్వ పాపములు పరిహరించబడాలంటే పరిశుద్ధుని యొక్క రక్తం అవసరం. అందుకనే పరమాత్ముడు పరిశుద్ధుడిగా ఈ లోకంలో అవతరించాడు. చత్వారి శృంగతయో అస్య పాద ద్విపాద ద్విహస్త సప్త శీర్ష అస్తాసోహస్య త్రిదాభరత వృషభోరోరవీతి మహాదేవు మత్యాగము అవివేశ అన్నాడు. మహాదేవు అంటే మహాదేవుడు మర్త్యాగము, మర్చులంటే మానవులు, యాగం అంటే యజ్ఞము. మహాదేవుడు మానవుడై యజ్ఞము చేయాలి. ఎలా చేయాలి యజ్ఞము? ద్విపాద ద్విహస్త, రెండు పాదములలో రెండు హస్తములలో పొడవబడాలి.
ఏమంటే త్రిధాభృత వృషభోరోరవీతి, మూడు మ్రేకుల మీద ఒక పశువు వలె వ్రేలాడాలి అని చెప్పాడు. అలా వ్రేలాడిన వాడు, మూడు మ్రేకుల మీద వ్రేలాడిన వాడు, తల మీద ముళ్ళ కిరీటం ధరించిన వాడు, పంచ గాయాలు పొందినవాడు ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన మనకి ఏ వస్త్రాలు ఇచ్చాడంటే రక్షణ వస్త్రాలు ఇచ్చాడు. ఏమండి, బన్ను రక్షణ నూతన వస్త్రాలు పంపించినట్లుగా అలాగే ప్రభు మనకి ఏ వస్త్రాలు ఇచ్చారంటే నూతన వస్త్రాలు, అంటే రక్షణ వస్త్రాలు దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ వస్త్రాలు ధరించుకుని రక్షణ పొంది ఆయన దగ్గరికి వెళ్ళి యుగయుగాలు ఆయన పెళ్ళాడి యుగయుగాలు ఆయనతో మనం జీవించాలి అని దేవుని వాక్యం మనకు నేర్పిస్తుంది. మీకు అర్థమవుతుంది కదా ప్రియులారా? అంచేతనే రక్షణ లేని వారు ఏం పొందాలి? ఆ బన్ను అలాగునే ధరణి వివాహ సందర్భంగా జరుగుతున్న ఈ తతంగం అంతటిని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, రక్షణ లేని వారు రక్షణ పొందాలి, ఆయన వివాహం ఆడి ఆయనతో యుగయుగాలు జీవించాలి అని ఈ సందర్భాలన్నీ మనకి తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ఆత్మకు చావు అనేది లేదు. అందుకే అంటాడు, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అంటే ఆ మాటకి అర్థం ఆత్మ నాశనము లేనిదన్నాడు. కాబట్టి ఆత్మకి ఏమీ లేదు, నాశనం అనేది లేదు. అయితే దేహంలో ఉండగా పాపక్షమాపణ జరగకపోతే, ఈ దేహంలో ఉండగా ఆ రక్షకుని తెలుసుకోకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే అగ్నిగుండానికి వెళ్ళవలసింది ఉంది. ఈ దేహంలో ఉండగా రక్షకుని తెలుసుకుంటే మోక్షానికి వెళ్ళటం జరుగుతుంది. కనుక ఆ యేసు ప్రభు మానవుడికి ప్రధాన వస్త్రాలు లేక రక్షణ వస్త్రాలు పంపించాడు. కనుక ధరణి ఎలాగైతే పెళ్లి కుమారుడు పంపించిన వస్త్రాలు ధరించుకుని ప్రదానం చేయబడి ఆ రేపొద్దున వివాహం జరిగిన తర్వాత నూరేళ్లు బంధువుతో ఎలా కలిసి జీవిస్తుందో, అలాగే యేసు ప్రభు ఇచ్చిన రక్షణ వస్త్రాలు మనం ధరించుకుని యేసుని వివాహం ఆడి ఆయనతో యుగయుగాలు జీవించాలి అన్న సత్యము ఈ ప్రధాన కార్యక్రమంలో దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. అలాగే ఇందాక పాస్టమ్ గారు చెప్పారు, జోళ్ళు పంపిస్తారని చెప్పారు. జోళ్ళు, అది వాస్తవం. అది ఏమండి, మనకి ప్రభు జోళ్ళు పంపించాడు. ఏ జోళ్ళు తెలుసునా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14 15 వచనంలో చెప్తాడు. అదేంటంటే సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోవాలి. సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు అంటే ఈ సువార్త మన మనసును సిద్ధపరచాలి. ఒకటి, నెంబర్ 1, దేవునితో సమాధాన పడాలి. 2, పొరుగు వానితో సమాధాన పడాలి. అలా సమాధాన సువార్త వలన సిద్ధ మనసు అనే జోడు తొడుక్కుని ఎక్కడ కాళ్ళకి మురికి అంటకుండా పరిశుద్ధంగా జీవించి ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన వివాహం ఆడాలి. చూడండి, జోళ్ళు వేసుకోకపోతే కాళ్ళకి ఏమంటుకుంటుంది? ఆ మురికి అంటుకుంటుంది. జోడేసుకోకపోతే కాళ్ళకి ఎలా మురికి అంటుకుంటుందో, యేసు ప్రభు ఇచ్చిన సువార్త లేకపోతే మన హృదయాలకి పాపం అంటుకుని, మురికి అంటుకుని దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నామని సత్యం నేర్పుతుంది మనకి. అంచేత సువార్త వలన సిద్ధ మనసు అనే జోడు మనం తొడుక్కోవాలి. మూడు, అలంకరణ సామాను పంపిస్తారు. అలంకరణ సామాను ఏమండి, శారీరకంగా ఎలాగ అలంకరించుకుంటారో అలాగునే ఆత్మలో అలంకరించుకోవాలి. ఆ అలంకరణ అంతా ప్రభు పంపించారు. వాక్యం ద్వారా హృదయము మార్పు చెందాలి. అంటే ప్రేమతో నింపబడాలి, పరిశుద్ధతతో నింపబడాలి, నీతితో నింపబడాలి, యథార్థతతో నింపబడాలి, సత్యముతో నింపబడాలి. ఈ విషయాలన్నిటితో అలంకరించబడి యేసుప్రభుని వివాహం చేసుకోవాలని దేవుని వాక్యం మనకు నేర్పిస్తుంది. ఈ ప్రధాన కార్యక్రమంలో ఈ విషయాలన్నీ దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. కనుక ఈ ప్రధాన కార్యక్రమం చేసిన వాళ్ళు ఇంకెవరైనా రక్షణ లేని వారు ఉంటే యేసు ప్రభు గురించి ఒకసారి ఆలోచించాలని ఈ మాటలు తెలియజేస్తూ, రక్షణ లేని వారు రక్షణ పొందాలి, రక్షణ పొందిన వారు ప్రభు కొరకు జీవించాలి, నమ్మకంగా జీవించాలని ఈ మాటలు తెలియజేస్తూ, ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముగించుకుందాం. దయవుంచి ప్రార్థించుకుందాం. ఒకసారి అందరూ లెగిస్తారా? ఒకసారి లేచి నిల్చుంటారా అందరూ? ఒకసారి లేచి కుమార్తె అలంకరించబడి ప్రదానం చేయబడి మా మధ్యలో ఉంటూ ఉండగా, దేవుని సేవకులుగా ఉభయ కుటుంబాలు, తల్లిదండ్రులు, పెద్దలు అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉండగా, దైవజనులు ఆశీర్వదిస్తూ ఉండగా, కుమార్తెను మీరు ఆశీర్వదించి దీవించమని నీ పాదసన్నిధిలో ప్రార్థన చేస్తూ, రేపు జరగనున్న వివాహం అంతటిలో తోడై ఉండి వివాహం ఘనంగా జరిగించి మీ నామానికి మీరే మహిమ తెచ్చుకొనమని ప్రార్థిస్తూ, మరి బన్ను తల్లిదండ్రులైన తోట సురేష్ గారిని బట్టి, ప్రవీణ్ గారిని బట్టి, వారితో పాటు వచ్చిన రక్త సంబంధులందరినీ బట్టి, పాస్టమ్ గారు, బేబమ్మ గారిని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాన్ని అంతటిని బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే కరుణకుమార్ గారు, రత్నమాల గారిని బట్టి, వారి రక్త సంబంధుల బంధుమిత్రులందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. వచ్చిన దైవజనులందరినీ బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, అందరము కలిసి కుమార్తెను ఆశీర్వదిస్తుండగా మీ మెండైన దీవెనలు కుమార్తె మీద మెండుగా కుమ్మరించమని నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తూ, అందరి దీవెనలు మీ దీవెనలు సమృద్ధిగా ఈ నూతన వధూవరులకు మీరు దయచేయమని కోరుకుంటూ, పెళ్ళింటి వారికి శుభాలు తెలియచేస్తూ, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు నీ నామమునకే ఆరోపించుకుంటూ, చెప్పబడిన మాటలు అనేకుల హృదయాల్లో నిలిచి ఫలించులాగున నీ కృపను దయచేయమని కోరుకుంటూ, ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన